హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ నెల మొలకల్చెరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోని టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయలలోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల్చూరు టమోటా మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు మొలకల్చూరు టమోటా మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల యాభై మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మలకల్చూరు టమోటా మార్కెట్లో టాప్ అయితే పలకటం జరిగింది టూ సెవెంటీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మొలకల్చూరు టమోటా మార్కెట్ యాడ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది వరకు అయితే మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మలకల్చూరు టమోటా మార్కెట్లో టాప్ ధరైతే పలకటం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో